పొందినటువంటి national national journalist union of India వారు భారతదేశ వ్యాప్తంగా ఎనిమిది మందిని సేవ చేసినటువంటి ప్రముఖులను గుర్తించారు. అందులో ఒకడు మా మచిలీపట్నం చెందినటువంటి మన బెరాకా నుంచి మన కిరణ్ పాల్ గారిని గుర్తించడం మన కృష్ణా జిల్లాకి, మన ఆంధ్రప్రదేశ్ కూడా గర్వకారణం. బెరాకా సంస్థ ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు అనునిత్యం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అనాథ పిల్లల్ని చదివిస్తూ ప్రతిరోజు కూడా ఎక్కడో చోట ఏదో సేవా కార్యక్రమాన్ని బెరాకా తరపున కిరణ్ పాల్ గారు చేస్తున్నారు. వారికి జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది. అటువంటి వ్యక్తుల్ని ఇవాళ national journalist of national union of journalist వారు గుర్తించి సన్మానం చేయడం అనేది ముదావహం. మరి వారి సేవలు మరింత పెరగాలని, రాబోయే రోజుల్లో మన మచిలీపట్నం ఉన్నటువంటి మన కిరణ్ పాల్ గారు జాతీయ స్థాయిలో కూడా రాష్ట్రపతి గారి నుంచి అవార్డు పొందాలని, పొందుతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. నిస్వార్థంగా ప్రజల యొక్క సంక్షేమం కోసం నిరంతరం కష్టపడుతున్న సంస్థ ఏమన్నా బందర్లో ఉందంటే బెరాకా సంస్థ. అటువంటి సంస్థకి సాధ్యమైతే అందరూ సహాయ సహకారాలు అందించాలి. కానీ కొంతమంది పక్క నుంచి వెన్నుపోటు పొడుస్తున్నారు. అది సరైన చర్య కాదు. రాజకీయాలకు అతీతంగా ఆ దేవుని నమ్ముకుని సేవలు చేస్తున్నటువంటి బెరాకా సంస్థకి అందరూ కూడా సహకరిద్దాం. మన మచిలీపట్నంలో ఒక అరుదైనటువంటి అత్యంత గౌరవప్రదమైన సంస్థ ఉందంటే అది బెరాకా సంస్థ. అటువంటి సంస్థ నిర్వాహకులు కిరణ్ పాల్ గారిని గుర్తించినందుకు మా BADE PRABHAKAR గారిని, ఇతర కార్యవర్గ సభ్యులందరూ కూడా పేరు పేరున నేను అభినందిస్తూ ఈరోజు ఆ పురస్కారాన్ని నా చేతుల మీద అందించే అవకాశం నాకు కలిగినందుకు నేను చాలా గర్వపడుతున్నాను.
National Union of Union of Journalist India వారు దానిలో ప్రాథమికమైన బాధ్యతలు నిర్వర్తిస్తున్న గౌరవనీయులు శ్రీ BADE PRABHAKAR గారు. అలాగే ఈరోజు మరి నేనైతే ఆయన గుర్తించడానికి, ఆయన ఇక్కడ రావడానికి కూడా అర్హుని కాను, కానీ అలాంటిది మా దగ్గరికి మా ఆఫీస్కి వచ్చిన గౌరవనీయులు మా ప్రియులు LANKISETTI బాలాజీ అన్న గారు, వారి చేతుల మీదుగా మన యొక్క జర్నలిస్ట్ యూనియన్ దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన యూనియన్ వారు భారతదేశ వ్యాప్తంగా ఎనిమిది మంది ఎవరైతే చారిటీ వర్క్ చేస్తున్నారో, సోషల్ సర్వీస్ చేస్తున్నారో వాళ్ళని గుర్తించి వారిలో అత్యల్పుడైన నన్ను కూడా వాళ్ళు గుర్తించి బెరాకా సంస్థను ప్రోత్సహించడానికి వారు అనుగ్రహించిన ఆ యొక్క గుర్తింపుని బట్టి, ఆ యొక్క అవార్డుని బట్టి నేను ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రానున్న దినాల్లో ప్రభుత్వ, ప్రజల, నాయకులందరి యొక్క సహకారంతో మరింత సేవా కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క ఆ సమయంలో నేను విదేశాల్లో ఉన్న కారణాన నేను ఆ కార్యక్రమానికి హాజరవలేకపోయాను.
విదేశాల్లో ఉన్న కారణంగా.
కానీ ఈరోజు ఇలా వచ్చి సత్కరించడం అనేది చాలా ముదావహం. సో మరొకసారి అసోసియేషన్ నాయకులకు, BALAJI గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.